Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ములికిపల్లిలో బియ్యం షాపులు తనిఖీ చేసిన ఎ.ఎస్.ఒ శరత్. డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla Razole మండలం ములికిపల్లిలో బుధవారం సివిల్ సప్లై అధికారులు పలు బియ్యం విక్రయ షాపుల్లో తనిఖీలు చేపట్టారు. బియ్యం విక్రయ షాపుల్లో రేషన్ బియ్యం నిల్వలు ఉన్నాయన్న సమాచారంతో తనిఖీలు చేపట్టినట్లు assistant civil supply officer Sharath తెలిపారు. తనిఖీల్లో రేషన్ బియ్యం దొరకలేదని, భవిష్యత్తులో కూడా ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి మరిన్ని సోదాలు చేస్తామని, రేషన్ బియ్యం ప్రైవేటు షాపుల్లో దొరికితే క్రిమినల్ కేసులు పెడతామని తెలిపారు. ఈ సోదాల్లో ASO Sharath, DT Ismail, DT Purnima, DT Prasanna పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సివిల్ సప్లైస్ టీం అందరూ వచ్చి ములికిపల్లి గ్రామంలో గల రాజోలు మండలంలో అన్ని రేషన్ స్టోర్ సంబంధించి, ప్రైవేట్ స్టోర్ సంబంధించి చెక్ చేయడం జరిగింది. మెయిన్గా ఇక్కడ 3 సెంటర్లు మనం వెరిఫై చేశాము. ఇక్కడ పీడిఎస్ బియ్యం ఉన్నాయని గ్రీవెన్స్లో రావడం వల్ల మనం వెరిఫై చేశాము. మా పూర్తిగా థరోలీ చెక్ చేస్తే ఇక్కడ మనకు ఏమి దొరకలేదు ప్రజెంట్ ఇప్పుడైతే. కానీ మేము ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయకుండా రేపు డిస్ట్రిబ్యూషన్ టైంలో స్ట్రాంగ్ టీం ఒకటి ఏర్పాటు చేసి కంటిన్యూస్గా ఈ నెక్స్ట్ మంత్ 1 నుంచి 15 తేదీలోపు పంపిణీ సమయంలో టీం ఫామ్ చేసి ఇక్కడ వెరిఫై చేసినట్టు చూస్తాము. కాబట్టి అప్పుడు ఆ టైంలో ఏమైనా మనకి పీడిఎస్ బియ్యం అన్నట్టు వస్తే మాత్రం ఖచ్చితంగా 6A case, criminal case రెండు ఖచ్చితంగా ఫైల్ చేస్తాము. Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.